Shri Guru Raghavendra Swami 353వ సప్తరాత్రోత్సవాలు, పూర్వ ఆరాధనోత్సవాలు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మంత్రాలయంలో వెలిసిన విశ్వగురువుగా పేరుగాంచిన శ్రీ శ్రీ గురు రాఘవేంద్ర స్వామి 353వ సప్తరాత్రోత్సవాలు, పూర్వ ఆరాధనోత్సవాలు ఆగస్టు 18వ తేదీ నుండి ఆగస్టు 24వ తేదీ వరకు ఆరాధనోత్సవాలు అంగరంగ వైభవోపేతంగా జరగను. మంత్రాలయం పీఠాధిపతులు శ్రీ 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 సుబుధేంద్ర తీర్థులు ఆధ్వర్యంలో వైభవంగా ప్రారంభమవుతున్న శుభ సందర్భంగా స్వామి సేవకు వచ్చు భక్తులకు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి 353వ సప్తరాత్రోత్సవాలు, పూర్వ ఆరాధన, మధ్య ఆరాధన, ఉత్తర ఆరాధన శుభాకాంక్షలు తెలుపుతూ పైన తెలిపిన కార్యక్రమాలను భక్తులు తరలివచ్చి స్వామివారి సేవలో పాల్గొనగలరు. ఇట్లు మఠం పీఠాధిపతి శ్రీ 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 సుబుధేంద్ర తీర్థులు, శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠం, మంత్రాలయం, కర్నూలు జిల్లా.